హలో, జీరో దగ్గర స్టార్ట్ చేసి మల్టీ మిలియనర్ అయిన వాళ్ళ దగ్గర నుంచి, చాలా మంది డిసిప్లిన్ లేక ఉన్నది కూడా పోగొట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి, కన్సిస్టెన్సీ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ దగ్గర నుంచి చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి. వీళ్ళందరి ఎక్స్పీరియన్సెస్ చూసిన తర్వాత, అన్ని బుక్స్ చదివిన తర్వాత, నా ఎక్స్పీరియన్స్ లో నుంచి నాకు అర్థమైన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, earning is not about your intelligence. మనం ప్రతి వీడియోలో చెప్పుకున్నట్టు మైండ్ సెట్, కన్సిస్టెన్సీ, డిసిప్లిన్ ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. నా బాధ్యతగా నేను ఈ వీడియోని చాలా సింపుల్ గా, చాలా క్విక్ గా ఇంపార్టెంట్ స్ట్రాటజీస్ నేను మీతో చెప్తాను. మీ రెస్పాన్సిబిలిటీగా మీరు ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎడ్యుకేషనల్ కంటెంట్కి సపోర్ట్ చేయండి. Let's get into the video. First and the most important habit అండి, they start very early. వాళ్ళు నేర్చుకోవటమే కాదు, వాళ్ళ పిల్లలు కూడా చాలా ఎర్లీగా నేర్పిస్తారు. Because they all understand the value of compounding. మనం చాలాసార్లు అనుకున్నాం కదా, compounding is the eighth wonder of the world. Just investments అనే కాదు, ఈవెన్ వర్క్. వాళ్ళు ఏదైనా వర్క్ చేయాలనుకున్నా వాళ్ళు పర్ఫెక్షన్ కోసం ఎప్పుడూ వెయిట్ చేయరు. స్టార్ట్ చేసి ఆన్ the job వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకొని వాళ్ళ స్కిల్స్ ని అప్స్కిల్ చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా గుజరాతీస్ని కానీ మార్వాడీస్ని కానీ గమనించారా? వాళ్ళ ఇంట్లో పిల్లలతో సహా అందరూ వాళ్ళ బిజినెస్ లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. సో చిన్నప్పటి నుంచే పిల్లలకి ఆ మైండ్ సెట్ ని వాళ్ళు అలవాటు చేస్తారు. Habit number 2, system 2 thinking. System 2 thinking అంటే ఏంటి? థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అని వెరీ వెరీ పాపులర్ finance బుక్ లో ఇది లిస్ట్ చేస్తుందండి. సిస్టమ్ 1 థింకింగ్ అంటే very irrational behaviour. That means, for example, ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఒక 2% 3% పడింది అనుకోండి, నిఫ్టీ 2% పడింది. చాలా మంది ఏం చేస్తారు? భయపడి లాజిక్ యూజ్ చేయకుండా టకటక అమ్మేస్తారు. అలానే ఏదైనా ప్రోడక్ట్ వాళ్ళు చూసారు, కావాలనుకున్నారు, జేబులో డబ్బులున్నాయి, ముందు వెనక ఆలోచించకుండా ఫస్ట్ దాన్ని కొనేస్తారు. This is irrational behaviour. కానీ రిచ్ పీపుల్, మిలియనియర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు, మిలియనియర్స్ అయ్యిన వాళ్ళు సిస్టమ్ 2 థింకింగ్ లో ఉంటారు. వాళ్ళది రేషనల్ బిహేవియర్. డెసిషన్ కాస్త స్లోగా ఆలోచించి లాజికల్ గా వాళ్ళు యాక్ట్ చేస్తారు. వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన స్టాక్స్ ఒక 2% పడింది అనుకోండి, వాళ్ళు దానికి లాజిక్ ఆలోచిస్తారు, రీజన్స్ తెలుసుకుంటారు. అన్లెస్ it is needed వాళ్ళు ఆ స్టాక్ లో నుంచి ఎగ్జిట్ అవరు. That is rational behaviour. Third habit, long term thinking. Millionaires ఎప్పుడు లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తారు. మనం కూడా చూడండి, ఏదైనా అచీవ్ చేయాలనుకుంటే అంత ఫాస్ట్గా అయిపోతుందా? డేస్లోనో, వీక్స్లోనో, మంత్స్లోనో, ఫ్యూ ఇయర్స్లోనో వాళ్ళ థింకింగ్ ఎప్పుడూ ఉండదు. They always think about long term. 10 years తర్వాత గ్రోత్ ఏంటి, 5 ఇయర్స్ తర్వాత ఏంటి, 2 డికేడ్స్ తర్వాత ఏంటి, వాళ్ళ థింకింగ్ ఎప్పుడు లాంగ్ టర్మ్ లోనే ఉంటుంది. 10 ఇయర్స్ తర్వాత మనం ఏం అచీవ్ చేయాలనుకుంటున్నాం, దానికోసం గ్రోత్, దానికోసం స్కేలింగ్ అప్, ఇవన్నీ మిలీనియర్స్ లో ఉండే ఒక కామన్ హ్యాబిట్. అలానే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకున్నా కూడా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లాన్ చేసుకుంటారు.
Next important habit, spend less than you earn. Say for example, ఒకళ్ళకి సంవత్సరానికి 10 lakh rupees income ఉందనుకోండి, మరొకళ్ళకి 7 lakh rupees income ఉందనుకోండి. వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్ సేవింగ్స్ చేయొచ్చు అనుకుంటున్నారు? 10 lakhs earn చేసే వాళ్ళు బెటర్ సేవింగ్స్ చేయొచ్చు అని మనం అనుకుంటే అది డెఫినెట్ గా మన మిస్టేక్. Because చాలా మంది చేసే పని ఏంటంటే సంవత్సరానికి 10 లక్షలు మీ ఎర్నింగ్ అయితే సంవత్సరానికి 11 లక్షలు ఖర్చు పెడతారు. ఆ మిగతా లక్ష రూపాయలు క్రెడిట్ కార్డులో ఖర్చు పెట్టేసి ఉంటారు. అదే సంవత్సరానికి 7 lakhs earn చేస్తున్న వాళ్ళు సే 6.5 lakhs use చేసుకుని లేదా 6 లక్షలు వాడుకుని మిగతా లక్ష రూపాయలు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ లోకి వాళ్ళ సేవింగ్స్ లోకి తీసుకుని వెళ్ళారనుకోండి, వీళ్ళిద్దరిలో ఎవరు రిచ్? ఎక్కువ ఎర్న్ చేసే వాళ్ళంతా ఎక్కువ సేవ్ చేస్తున్నారు అనేది ఒక టోటల్ మిత్ అండి. అది కరెక్ట్ కాదు. మీ ఎర్నింగ్స్ కన్నా మీ స్పెండింగ్ ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో మీ గ్రోత్ కి మీరు డెఫినెట్ గా పాత వేసినట్టే, మీకు ఒక మంచి దారి దొరికినట్టే. మీరు ఆ మధ్య వచ్చిన ఒక ఇంటర్వ్యూ చూసారా, విజయ్ దేవరకొండ అండ్ చిరంజీవి గారిది? అందులో చిరంజీవి గారు నవ్వుతూ ఒక మాట చెప్పారు, రామ్ చరణ్ తను ఊరెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఉన్నాయా లేదా అని చిరంజీవి గారు వెళ్ళి చెక్ చేసుకునే వాళ్ళంట. అలాగే సోప్ యూజ్ చేసిన తర్వాత లాస్ట్ లో మిగిలిపోయిన ఒక చిన్న పీసుని తీసుకొని ఆ కొత్త సోపుకి అతికించుకొని వాడటం నా హ్యాబిట్ అని చెప్పారు. చిరంజీవి గారి దగ్గర ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా, లేకపోతే ఆ సోప్ కొనుక్కునే అంత డబ్బులు లేవంటారా? కాదండి, మిలీనియర్స్ మైండ్ సెట్ ఎప్పుడు అలాగే ఉంటుంది. It is the best way to live. డబ్బులు ఉన్నాయి కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం మంచి పద్ధతి కాదు. మన దగ్గర ఉన్నదానికన్నా మనం ఎప్పుడు తక్కువే ఖర్చు పెట్టాలి. మిలీనియర్స్ అందరికీ ఉండే ఒక next important habit, automate to elevate. Say for example, మీరు ఒక 10,000 రూపీస్ సేవ్ చేద్దాం పర్ మంత్ అని అనుకున్నారు. మీరు ప్రతి నెల మాన్యువల్ గా తీసుకెళ్లి ఆ అమౌంట్ అకౌంట్ లో డిపాజిట్ చేయాలంటే అది మనకి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. మీరు ఎంత సిన్సియర్ గా ఉన్నా, మీరు ఎంత ఫోకస్డ్ గా ఉన్నా ఒక 2-3 మంత్స్ అలా మిస్ అయిపోతూ ఉంటుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నేను చాలా డిసిప్లిన్డ్ గా నా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ ఉంటాను. నా దగ్గర 2 అకౌంట్స్ ఉన్నాయి. ఒక దాంట్లో ఆటోమేట్ అయిపోయి ఉంది, మరొక ఇన్వెస్ట్మెంట్ నేను మాన్యువల్ గా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నాను, ఎస్ఐపి చేయాలి అని అనుకున్నాను. ఒక సంవత్సరం తర్వాత చూసుకుంటే నేను మాన్యువల్ గా చేయాలి అనుకున్న దగ్గర నేను ఆల్మోస్ట్ 10 మంత్స్ ఇన్వెస్ట్ చేశాను. బట్ ఆటోమేట్ అయిన దగ్గర ఆల్ 12 మంత్స్ ఇన్వెస్ట్మెంట్ అయింది. సో మనం ఎంత డిసిప్లిన్డ్ గా ఉన్నా మధ్య మధ్యలో మనం అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటాం. So it is very important, మనం డిసిప్లిన్డ్ గా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే, సేవింగ్స్ చేయాలి అనుకుంటే మనం ఆటోమేట్ చేసుకుని మన సిస్టమ్ ని యూస్ చేసుకోవటం మంచి పద్ధతి. Last and the most important habit అండి, షో ఆఫ్ నో సబ్స్టెన్స్.
నేను ఇది చెప్తే చాలా మందికి కోపం రావచ్చు. మోస్ట్లీ ఇది మిడిల్ క్లాస్లోనే జరుగుతుందండి. రిచ్ పీపుల్ ఎప్పుడు షో ఆఫ్ చేయాలి అని అనుకోరు. మిడిల్ క్లాస్లోనే ఈ షో ఆఫ్లు ఉంటాయి. ఎక్స్పెన్సివ్ బ్రాండ్స్ కొనేయటం, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయటం, రిచ్ అని చూపించుకోవటం, ఇలాంటివన్నీ మనం ఎక్కువగా మిడిల్ క్లాస్లోనే గమనిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మన ఇండియాలో వెడ్డింగ్స్ కోసం ఆన్ అన్ యావరేజ్ స్పెండ్ చేసే అమౌంట్ ఎంతో తెలుసా? నియర్లీ 25 lakh rupees అంట. అంబానీస్ వెడ్డింగ్ కంట్రీ అంతా మాట్లాడుకుంది. ఎంత ఎక్కువ స్పెండ్ చేశారో మనకు అందరికీ తెలుసు. కానీ మిడిల్ క్లాస్ లో కూడా అప్పులు చేసి మరీ గ్రాండ్ గా వెడ్డింగ్స్ చేసేస్తున్నారు. కానీ మనం గమనించుకుంటున్నామా, అంబానీస్ వెడ్డింగ్ అంత గ్రాండ్ గా అయినా అది వాళ్ళ ఎంటైర్ ఇన్కమ్ లో చూసుకుంటే 0.2% కూడా కాదు. కానీ మనకి ఆ గ్రాండ్నెస్ మాత్రమే కనబడుతుంది. ఎవరినో ఇమిటేట్ చేయడానికి ప్రయత్నించి అప్పులు చేసి మరీ గ్రాండ్ వెడ్డింగ్స్ చేసేస్తున్నారు. ఇది ఒక్క వెడ్డింగ్స్ విషయంలో అనే కాదండి, చాలా విషయాల్లో మిడిల్ క్లాస్ ఎవరినో చూసి అప్పులు చేసి పెద్ద పెద్ద ఎక్స్పెన్సెస్ చేసేసి అన్నెసరీగా ట్రబుల్స్ కొని తెచ్చుకుంటున్నారు. సో అన్నెసెసరీ షో ఆఫ్ లో మనం ఇన్వాల్వ్ అయితే మనం వెల్త్ ఎలా క్రియేట్ చేసుకుంటాం? సో ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న దాంట్లో మీకే పాయింట్ నచ్చింది, మీరు ఏది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏది ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, కామెంట్స్ లో మెన్షన్ చేయండి. Thank you so much for watching till here. I'll see you again. Bye.